RS Power Mediaకు స్వాగతం.
మహాసంగ్రామంలో అందరి దృష్టి ఆ ఐదు నియోజకవర్గాలపైనే. చర్చకు సిద్ధం. టైం మీరు చెప్తారా, మమ్మల్ని చెప్పంటారా? రేవంత్కు ఈటల సవాల్. మండలిలో స్పీచ్తో అదరగొట్టిన pawan kalyan. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతన్నకు ఇరవై వేలను అందించే బాధ్యత మాది, అచ్చెన్నాయుడు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ను ఒక మినీ సంగ్రామాన్ని తలపించనుంది. ఆరు ప్రధాన పార్టీలు, ఆ పార్టీలకు చెందిన రాష్ట్ర కేంద్ర అగ్రనేతల హోరాహోరీ ప్రచారం ముగిసి రెండు వందల ఇరవై ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో నవంబర్ ఇరవైన పోలింగ్ జరగనుంది. అధికార మహాయుతి కూటమి, విపక్ష మహావికాస్ అఘడి మధ్య పోటీ నువ్వా నేనా అన్న రీతిలో ఉండనుందనే అంచనాల మధ్య ప్రధానంగా ఐదు నియోజకవర్గాలపైనే అందరి దృష్టి నెలకొంది. ఇక్కడ పోటీ మహాసంగ్రాన్ని తలపించనుందని చెప్తున్న ఆ నియోజకవర్గాలపై ఓ ఫోకస్. ఏపీ శాసనమండలిలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan తొలిసారిగా మాట్లాడారు. రాష్ట్రంలోని పంచాయతీలో డంపింగ్ యార్డుల ఏర్పాట్లపై మండలిలో చర్చ జరిగింది. ఈ విషయంపై ఉప ముఖ్యమంత్రి pawan kalyan సమాధానం మాట్లాడుతూ పంచాయతీలో డంపింగ్ యార్డుల నిర్వహణ అవసరాన్ని గుర్తించినట్లు తెలిపారు. డంపింగ్ యార్డులో నిర్వహణ అందరి బాధ్యత అని తెలిపారు. స్కూల్స్ ఏర్పాటు చేయడానికి సెంటు భూమి లేని పంచాయతీలు ఉన్నాయని అన్నారు. ఈ నేపథ్యంలో పది పదిహేను పంచాయతీలు కలిపి ఒక డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయాలన్న ఆలోచన చేస్తున్నామని అన్నారు.
నుండి సంప సంపద సృష్టించే కేంద్రాలు లేవు. మూడో రెండో దానికి మూడో దానికి అవునండి. G O M S number seventeen P R P R and R D Panchayat శాఖ ఇరవై మూడు మూడు రెండు వేల పదిహేడు ప్రకారం ప్రభుత్వం అన్ని గ్రామ పంచాయతీల్లో యుద్ధ ప్రాతిపదికన ఘన వ్యర్థ సంపద నిర్వహణను అమలు చేయాలని ఆదేశించింది. మరియు మునుపటి డంపింగ్ యార్డును చెత్త నుండి సంపద సృష్టి కేంద్రాలుగా మార్చడం అయింది. ఈ కింద కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేయబడింది మరి ప్రస్తుతం అమలు చేయబడుతుంది. ఇప్పటి వరకు ఎస్డబ్ల్యూపీసీలు నిర్మించని రెండు వే నిర్మించని రెండు వేల ఐదు వందల పద్దెనిమిది గ్రామ పంచాయతీల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల్లో నిర్మాణాలు చేపట్టడం చేపట్టబోతున్నాం. అలాగే రాష్ట్రంలో నిర్మించిన పదివేల ఎనిమిది వందల ఎనిమిది ఎస్డబ్ల్యూపీసీలో తొమ్మిది వేల మూడు వందల ఎనభై రెండు పనిచేస్తున్నాయి. పూర్తిగా పనిచేసేవి ఐదు వేల ఐదు వందల యాభై ఆరు, పాక్షికంగా పనిచేసేవి మూడు వందల ఎనిమిది వందల ఇరవై ఆరు. పాక్షికంగా పనిచేసే మూడు వందల ఎనిమిది వందల ఇరవై ఆరు ఎస్డబ్ల్యూపీసీలు మార్చి ఇరవై ఐదు నాటికి పూర్తిగా పనిచేసే స్థితికి అప్గ్రేడ్ చేయబడతాయి. పద్నాలుగు వందల ఇరవై ఆరు పనిచేయని ఎస్డబ్ల్యూపీసీలని మార్చి ఇరవై ఇరవై ఐదు నాటికి పనిచేసే స్థితికి పునరుద్ధ పునరుద్ధరించడం అవుతుంది. రాష్ట్రంలోని గ్రామ పంచాయతీలకి చెత్త నుండి సంపద సృష్టి కేంద్రాలుగా క్రమం తప్పకుండా నిర్వహించేందుకు వీలుగా ప్రభుత్వం అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుంది.
తద్వారా రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి అవి స్వయం సమృద్ధిగా మారుతాయి.
బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో చెప్పినట్లుగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సహాయంతో కలిపి రైతులలో ఇరవై వేలు అందించే బాధ్యత మాది అంటూ అచ్చెన్నాయుడు వ్యాఖ్యానించారు.
ఆర్థిక సర్వే గణాంకాలు ఇది ఎవరో మీరు రాసుకున్నదో నేను రాసుకున్నదో కాదు. ప్రభుత్వం ప్రతి సంవత్సరం గణాంకాలు పెడుతుంది. మీరు మీరిచ్చిన పన్నెండు వేలతోనే రైతులు బాగుపడిపోయారు, ఎప్పుడు ఎవరూ చేయనటువంటి వ్యవసాయం చేశారంటే అధ్యక్ష వినండి వినండి మీరు అడగండి మీరు అడగండి అధ్యక్ష.
Please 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 please
గత గత ఏడాదితో పోలిస్తే ఆహార ధాన్యాల ఉత్పత్తి అధ్యక్ష ఇరవై రెండు లక్షల టన్నులు తగ్గింది అధ్యక్ష. ఇరవై రెండు లక్షల వినాలి లింక్ ఇదంతా మీరేదో వచ్చిన అడిగితే వినకు వినండి, తగ్గింది అధ్యక్ష.
please please note చేసుకోండి, నోట్ చేసుకోండి.
వ్యవసాయ వృద్ధి రేటు స్థిర ధరల్లో చూస్తే పద్నాలుగు పదహారు పదిహేడులో పద్నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం ఉంటే ఈరోజు ఎంత ఉంది అధ్యక్ష? మూడు పాయింట్ ఐదు శాతం తగ్గిపోయింది. ఇదేదో అచ్చెన్నాయుడు రాసుకున్న లెక్కలు కాదు, మీ ప్రభుత్వంలో మీరు రాసుకున్న లెక్కలే. ఈరోజు ఒకసారి చూడండి అధ్యక్ష, గర్వపడి చెప్తున్నా నేను, వ్యవసాయానికి ఏదో పదివేలు ఇరవై వేలు అన్నదాన సుఖీభవ కింద ఇచ్చి చేతులు దులుపుకుంటే రైతు బాగుపడ్డ అధ్యక్ష. అనునిత్యం ఆయనకి అండగా ఉండాలి, ప్రతి విషయంలో సహకారం అందాలి. ఈ రోజు ఒకసారి చూడండి అధ్యక్ష, ఇదేదో నేను రాసుకున్న గణాంకాలు కాదు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పదిహేను అధ్యక్ష చంద్రబాబు నాయకత్వంలో పద్నాలుగు పాయింట్ నైన్ తొమ్మిది రెండు శాతం వ్యవసాయ వృద్ధి రేటు ఉండేది అధ్యక్ష. పదిహేను పదహారు అధ్యక్ష పదహారు పాయింట్ ఎనిమిది ఐదు శాతం వృద్ధి రేటు అధ్యక్ష. పదహారు పదిహేడు ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఏడు శాతం వృద్ధి రేటు అధ్యక్ష.
నాంపల్లి బీజేపీ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలన సంబరాలపై ప్రజలు నవ్వుకుంటున్నారన్నారు. మేజార్టీ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందని చెప్తున్నారంటూ విమర్శించారు. ముచ్చర్లలో గత ప్రభుత్వం పద్నాలుగు వేల ఎకరాలు భూసేకరణ చేశారు. ఆ భూములు పోగొట్టుకున్న రైతులు కూలీలుగా మారారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఫార్మాసిటీ రద్దు చేసి రైతులకు తిరిగి భూమి ఇస్తామని చెప్పారు. ఫోర్త్ సిటీ పేరుతో పద్నాలుగు వేల ఎకరాలకు తోడుగా మరో పదహారు వేలు సేకరించాలని ప్రభుత్వం భావిస్తుంది. రియల్ ఎస్టేట్ పేరుతో రైతులు భూములు లాక్కోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కొడంగల్లో రైతులు భూమి ఇవ్వలేమని కాళ్లు మొక్కినా బెదిరించి సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. స్వయంగా కలెక్టర్ పైన దాడి జరిగిందని చెప్పారు.
రైతాంగం కావచ్చు కన్నీళ్ళు పెడతా ఉంది. వాళ్ళు అనుకుంటున్నారు ఈ లగిచెర్ల లగిచెర్ల చుట్టుపక్కల నాలుగు ఊర్లకు సంబంధించిన సమస్య అనుకుంటున్నారు. కానీ ఇవాళ వాళ్ళకైంది గతి, రేపు మాకైతే భయం ఉన్నది వాళ్ళకి. ఇప్పటికే పోలేపల్లిలో భూములు కోల్పోయినటువంటి రైతులకి ఇవాళ ఈయన చెప్పినట్టు ఆయన వాళ్ళు చెప్పినప్పుడు ఉద్యోగాలను కూడా మీకే ఇస్తామని, ఏ ఉద్యోగాలు లేవు. కప్పులు కడిగే ఉద్యోగాలు, టాయిలెట్ కడిగే ఉద్యోగాలు, లిఫ్ట్ బాయ్లుగా ఉండేవాళ్ళు, అంట్లు తోమేవాళ్ళు, అటెండర్ నౌకర్లు తప్ప ఏ నౌకరు కూడా లేదు వాళ్ళకి. మళ్ళీ ఆ పోలేపల్లె సెజ్జులో పనిచేస్తున్న వాళ్ళు కూడా బయట రాష్ట్రాలకి వెళ్ళి ఎక్కడో వచ్చిన వాళ్ళు తప్ప అక్కడ వాళ్ళు కాదు. వీళ్ళు అన్న మాట ఏంటంటే, అయ్యా మేము ఇయ్యమని చెప్పిన తర్వాత కూడా ఎందుకు మమ్మల్ని ఇంత హింస పెడుతున్నారు, ఎందుకు పదే పదే వస్తున్నారని చెప్పి చెప్తే, ఇవాళ ఆ ఎనిమిది నెలల పాటు ఉద్యమం నడిపినటువంటి వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి జైల్లో వాళ్ళు పోలీస్ స్టేషన్ తీసుకుపోయి థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. ఈ కాలు మీద ముగ్గురు కూర్చున్నారట పోలీసు వాళ్ళు, ఇది కాలు మీద ముగ్గురు కూర్చున్నారట. ఆ టైర్ల రబ్బర్లతో కట్టినటువంటి వాళ్ళ థర్డ్ డిగ్రీ వాడేటువంటి వాటితోటి రెండు రెండు గంటల పాటు టూ టూ అవర్స్.
రేవంత్ రెడ్డికి ఇచ్చిన వినతి పత్రాన్ని తిరిగి ఇచ్చేసిన భట్టి విక్రమార్క. బండి సంజయ్ గారు జడ్జి అయిపోయారు. లగచర్ల దాడి జరిగి చేయించి బీఆర్ఎస్ పార్టీ అని ఆయన నిర్ధారించారు. ప్రతి రెండు మూడు రోజులకు కేంద్ర మంత్రి ముఖ్యమంత్రిని కలిసి కేటీఆర్ను ఏం చేద్దాం, ఎలా అరెస్ట్ చేద్దామని తప్పితే రాష్ట్రానికి ఎలా మంచి చేయాలని ఆలోచించడం లేదు. లగచర్ల దాడి వెనక నరేంద్ర రెడ్డి, కేటీఆర్ ఉన్నారని బండి సంజయ్ అంటున్నారు. కాబట్టి ఇక కేంద్ర హోం సహాయ మంత్రిగా మీరే సీబీఐ ఎంక్వైరీ చేయించి దాని వెనకల ఎవరి హస్తం ఉందో కనిపెట్టండి బీఆర్ఎస్ నాయకుడు పట్లోల కార్తిక్ రెడ్డి వ్యాఖ్యానించారు.
కాంగ్రెస్ పార్టీ మరియు బీఆర్ఎస్ పార్టీ ఒకటే. మీరు కేటీఆర్ని అరెస్ట్ చేస్తలేరు కాబట్టి కాంగ్రెస్ పార్టీతో బీఆర్ఎస్ పార్టీకి పొత్తున్నదేమో అనే విధంగా బండి సంజయ్ గారు మాట్లాడుకుంటూ వచ్చిండ్రే. చాలా విచిత్రమైన పరిస్థితి తెలంగాణలో. ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం ఒక గవర్నమెంట్ పాలసీగా మారిందంటే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఇరు పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారు. దాంట్లో బీజేపీకి సంబంధించిన కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు కేటీఆర్ని అరెస్ట్ చేయమనడం, ముఖ్యమంత్రి గారు ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి కేటీఆర్ అరెస్ట్ ఎలా చేద్దాం ఎట్లా చేద్దామని ఆలోచన చేయడం, రాష్ట్రంలో ఉన్న పెద్ద నాయకులు కేంద్ర మంత్రి ఒక ముఖ్యమంత్రి ఇద్దరు కూడా రాష్ట్రానికి ఎట్లా మంచి చేయాలన్న ఆలోచన పక్కన పెట్టి కేటీఆర్ని ఎట్లా అరెస్ట్ చేయాలా అని పెట్టుకున్నారంటే ఎంత నాన్ సీరియస్గా వీళ్ళు వాళ్ళ బాధ్యతలు నిర్వహిస్తున్నారనే విషయం తెలంగాణ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలా? బండి సంజయ్ గారు నిజంగా మీరు అనుకుంటున్నారు కదా దాంట్లో బీఆర్ఎస్ పార్టీ పాత్ర ఉన్నది.
కాంగ్రెస్ ఎంపీ బలరాం నాయక్, ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ పై మండిపడ్డ సేవాలాల్ సేవా వ్యవస్థాపకుడు సంజీవ్ నాయక్ గిరిజనులపై ఇంత కిరాతకంగా దాడులు చేస్తుంటే గిరిజన జాతుల పుట్టి బలరాం నాయక్, రామచంద్ర నాయక్ ఇద్దరు రేవంత్ రెడ్డి తొత్తులుగా మారారు. గిరిజన జాతి ద్రోహులుగా నిలిచిన మీకు త్వరలో తగిన గుణపాఠం చెప్తామంటూ సంజీవ్ నాయక్ వ్యాఖ్యానించారు.
రెండు వందల ఎకరాలు ఉందా, ఇరవై ఎకరాలు ఉందా, అది ప్రజలు రికార్డు చెప్తుంది. కానీ మా ఆడవాళ్ళ మీద జరిగిందా, నువ్వు ఆ జాతిలో పుట్టినటువంటి మీరు మన ఆడవాళ్ళ మీద జరిగినటువంటి దాని మీద మాట్లాడుకోవడం దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ఏజెంట్ గా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తారు వినటానికి చెప్తానికి మీరు రావచ్చు కాక.
వైఎస్ జగన్ హయాంలో కాల్ చేసిన పదిహేను నిమిషాల్లో వన్ జీరో ఎయిట్ వచ్చేది. కూటమి ప్రభుత్వం గంట కూడా రావడం లేదు. జగన్ గారి ప్రభుత్వంపై బురద వేసే ఉద్దేశంతో తప్పుడు ఆరోపణలు చేస్తున్న కూటమి సర్కార్. విడదల రజని, మాజీ మంత్రి, చిలకలూరిపేట వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త.
ఎవరన్నా ప్రాణాపాయంలో ఉండి వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే గంటల తరబడి కూడా వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి. అంటే ఒక్కటి ఆలోచించండి, అంటే ఈరోజు ఎవరికన్నా ఒక ఇబ్బంది వస్తే వన్ జీరో ఎయిట్ రావాలంటే గంటల తరబడి వెయిట్ చేస్తున్నామంటే ఎవరిది బాధ్యత? ఆ ఆ ప్రాణాపాయంలో ఉన్నటువంటి వ్యక్తికి ఏమన్నా అయితే బాధ్యత ప్రభుత్వానికి కాదా అండి? ఏంటి ఈ నెగ్లిజెన్సీ? ఈ నెగ్లిజెన్సీ మీది కాదా? ఈ రోజున ఆరు నెలలైంది మీరు అధికారంలోకి వచ్చి, ఇప్పుడు కూడా మేం బ్రహ్మాండంగా చేసాం, ఆరు నెలలైంది మీరు వచ్చి, మీరు మీకు చేతనైంది మీరు చేయండి, మీరు మంచి చేయండి, ఈ సర్వీసెస్ని ఇంకా స్ట్రెంగ్తన్ చేయండి, మీరు మంచి సేవలు అందించండి. ఇవి అందించకుండా మీరు మాటలు చెప్తూ మమ్మల్ని ఏదో మా మీద బురద జల్లుతూ, ఇక బహుశా మీకు మన మనకు ఒక ఒక ఉదాహరణ చెప్పొచ్చు. ఏదైనా ఒక కుక్కని మనం చంపేయాలనుకోండి, దానికి ముందే పిచ్చిది పిచ్చిది అని ఓ ముద్రేస్తారు. అలాగే ఇక వాళ్ళకి ఏదన్నా ఈ కంపెనీ కాకుండా ఇంకో కంపెనీని మార్చుకోవాలనుకుంటున్నారు, మరి వేరే వాళ్ళకి అప్పచెప్పాలనుకుంటున్నారు.
పోలీసులను అడ్డుపెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద అక్రమ కేసులు పెడుతున్నారు. వెనకడుగు వేయని రాజకీయ పక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని తప్పుడు కేసులు పెట్టుకున్నా భయపడే ప్రసక్తే లేదు. పోలీసులు చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తే వారిపై ప్రైవేట్ కేసులు ఫైల్ చేస్తామంటూ అంబటి రాంబాబు, గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వ్యాఖ్యానించారు.
తప్పనిసరిగా ఇరుక్కుంటారు, జాగ్రత్త అని చెప్పదలుచుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టారు, నా మీద పెడతారు, చాలామంది మీద పెడతారు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద, నాయకుల మీద, అందరి మీద కేసులు పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. దానికి ఆధారం ఉండాలి కదా, రుజువులు ఉండాలి కదా, విచారణ చేయాలి కదా. మేమందరం దోషులం, కడవాళ్ళందరూ నిర్దోషులు. తేల్చేస్తారా మీరు? నాకు అర్థం కాల. పెట్టుకోమండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ లీగల్ ప్రొసీజర్, కేసు పెట్టండి, రిజిస్టర్ చేయండి, విచారణ జరపండి, ఏదైనా ఉంటే మమ్మల్ని పిలవండి, అరెస్ట్ చేయండి, లోపలేయండి. ప్రభుత్వం మీది, ఐదు సంవత్సరాల ప్రభుత్వం మీది. ప్రభుత్వం మీరు అనేక పాలసీలు మీరు చేయాలి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలి. ఇంతేనా? ఇది కదా చేయాల్సింది మీరు. రాంబాబును అరెస్ట్ చేస్తాం, రోజాను అరెస్ట్ చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెడతాం, కనపడ్డల్లా లోపలేస్తాం. ఇదే మీ పరిపాలన నేను అడుగుతా ఉన్నా. ఇదే పరిపాలన అయితే ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏం జరిగిద్దో మేము నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మీరు పరిపాలన మీద దృష్టి పెట్టుకోకుండా రెడ్ బుక్ మీదే దృష్టి పెట్టి మమ్మల్ని అణచాలనేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు. చాలా సింపుల్ రీజన్, బాలు బురదలో వేస్తే ఏమైద్ది? కింద పడిపోద్ది. అదే గట్టి నేలకేసి కొడితే ఏమైద్ది? అంతకన్నా స్పీడ్గా లెగుస్తుంది. గట్టి నేలకేసి కొడితే బా.
పక్క రాష్ట్రాల్లో అబద్ధాలాడుతూ Telangana పరువు తీస్తున్న రేవంత్ రెడ్డి తెలంగాణలో ఇచ్చిన అన్ని గ్యారంటీలు అమలు చేశాం. సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణలో అన్ని గ్యారంటీలు అమలు చేశాం, నమ్మకపోతే మోదీ ఒక కమిటీని ఏర్పాటు చేసి తెలంగాణకు పంపండి, కమిటీ రావడానికి డబ్బులు లేకపోతే చెప్పండి, నేను హెలికాప్టర్ని పంపిస్తా అంటూ రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు.
है तो ये कमेटी फॉर्म कर दे के गवर्नमेंट ऑफ इंडिया से कोई मंत्री और ऑफिसर्स के एक कमेटी Telangana को भेजो आज ही। अगर आने के लिए आपको किराए पैसा नहीं है तो मैं हवाई जहाज भेजूंगा। आप दिल्ली में रहा तो दिल्ली को भेजूंगा, या नहीं तो मुंबई में रहा तो मुंबई को हवाई जहाज मैं भेजूंगा। आप आओ। एम एस पी के साथ साथ पाँच सौ रुपये बोनस हम दे रहे हैं। हर किसी हर किसान के खाता में हम लोग पाँच सौ रुपये अभी डिपॉजिट करते जा रहे हैं एक मैट्रिक टन के लिए। तो ये सब सारे जो गारंटी हम लोग Telangana राज्य में दिया हुआ है चुनाव से पहले, ये ग्यारह महीने में ये सब सारे लागू किए।
కడప పెద్ద దర్గాను సినీ హీరో రామ్ చరణ్ సందర్శించారు. దర్గాలో నిర్వహిస్తున్న ఎనభైవ నేషనల్ ముషాయిరా గజల్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా రామ్ చరణ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ దర్గాకు ఎప్పటికీ రుణపడి ఉంటానన్నారు. గతంలోనూ దీన్ని సందర్శించినట్లు గుర్తు చేసుకున్నారు. రామ్ చరణ్ చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
ఈ దర్గా గురించి ఇండియాలో తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అందరూ అనలేకపోతే. ఈ దర్గా ఈ వేడుకలకి, ఈ ముషారాకి, ఉర్దూ ముషారాకి నన్ను పిలిచినందుకు बुलाने के लिए बहुत बहुत धन्यवाद। నేను ఇంతమంది వస్తారని అనుకోలేదు. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు వచ్చినందుకు thank you. నేను బహుశా పన్నెండు సంవత్సరాల క్రితం నేను ఇక్కడికి వచ్చాను. చాలా ముఖ్యమైన సినిమా, ఎలాగైనా నా కెరియర్కి చాలా ఉపయోగపడాలి, ఉపయోగపడే సినిమా. మీ అందరికీ తెలిసిన మగధీర అప్పుడు రిలీజ్కి రిలీజ్కి ఒక్క
మహాసంగ్రామంలో అందరి దృష్టి ఆ ఐదు నియోజకవర్గాలపైనే. చర్చకు సిద్ధం. టైం మీరు చెప్తారా, మమ్మల్ని చెప్పంటారా? రేవంత్కు ఈటల సవాల్. మండలిల స్పీచ్తో అదరగొట్టిన pawan kalyan. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతన్నకు ఇరవై వేలను అందించే బాధ్యత మాది. అచ్చెన్నాయుడు.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS Power Media.